Shri Guru Brahma Shri మహాగణపతి నమః. గురువు యొక్క నక్షత్ర మార్పు అనేది ఆగస్టులో జరగబోతున్నది. ఈ యొక్క నక్షత్ర మార్పు అనేది మనం గత నక్షత్ర మార్పు గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పు వచ్చేటప్పటికి గురు నక్షత్రం అంటే గురువు తన యొక్క నక్షత్రం ప్రస్తుత నక్షత్రం వచ్చేటప్పటికి శుక్రుడి యొక్క నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రంలో శత్రుస్థానంలో ఉన్నాడు. ఈ యొక్క స్థానం నుంచి తన యొక్క మార్పు అనేది జరగబోతున్నది. కుజుడు నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రంలోకి మార్పు జరగబోతుంది. రాబోతున్నటువంటి వంద రోజుల పాటు అంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా గురువు ఈ యొక్క మృగశిర నక్షత్రంలోనే ఉండబోతున్నాడు. ఈ మృగశిర నక్షత్రంలో ఉండబోతున్నటువంటి గురువుకి కుజుడికి ఎటువంటి కంపాటబిలిటీ ఉంది అనేది మనం చూద్దాం. మృగశిర నక్షత్రానికి అధిపతి వచ్చేటప్పటికి కుజుడు, కుజుడికి గురువుకి మిత్రత్వం అనేది ఉంది. గత మనం చూసినటువంటి వంద రోజుల పరిస్థితి మనం చూసినట్లయితే చాలామంది టీవీ న్యూస్ పేపర్స్లో కూడా చూస్తుండవచ్చు. ఇదే విధంగా కూడా ఒక డిబేట్ కూడా మనకు వచ్చేటప్పటికి టీవీ నైన్లో జరిగింది. క్రోధీనామ సంవత్సరంలో ఇటువంటి అరిష్టాలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం వివరించేటప్పుడు గురువు యొక్క నక్షత్ర స్థితిగతి గురించి కూడా నేను చెప్పాను. గురువు శత్రుస్థానంలో ఉన్నప్పుడు ప్ర ప్రకోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆగస్టులో మనం చూసుకున్నట్లయితే ఏవైతే వైరాలు ఉన్నాయో ఆ వైరాలు అనేవి కొంత శాంతించడం, యుద్ధ వాతావరణం కొంచెం తగ్గటం అనేది కూడా మనం గమనిస్తూ ఉండొచ్చు. ప్రకృతి ప్రకోపం అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు రాబోతున్నటువంటి వంద రోజుల పాటు మృగశిర నక్షత్రంలో గురువు ఉన్నప్పుడు కొంచెం కంపాటబిలిటీ అనేది ఉంటుంది. కాకపోతే కుజుడు నీచత్వం కూడా పట్టబోతున్నాడు. అది దాని గురించి కూడా వీడియో చేశాను, అది కూడా చూడండి. ఎందుకంటే రాశ్యాధిపతి అంటే ఈ సంవత్సరానికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ సంవత్సరంలో కుజ మాందాబ్దం, కుజ నీచత్వం జరుగుతున్నది. ఈ జరగబోతున్నటువంటి కూడా అక్టో అక్టోబర్లో జరుగుతున్నది అన్నమాట. అక్టోబర్లో జరగబోతున్నది. దాని యొక్క ప్రభావం అనేది కూడా ఈ యొక్క భూమండలం మీద, మనుషుల మీద, మరియు అదేవిధంగా మరియు మిగతా గ్రా చరచరాల మీద కూడా ఉంటుంది. ఇక గురు నక్షత్రం ఎప్పుడైతే జరుగుతుందో, ఇప్పుడు నేను చెప్పబోయేది వచ్చేటప్పటికి కుజుడు నక్షత్రంలోకి ఎప్పుడైతే మృగశిర నక్షత్రంలోకి గురువు మారినప్పుడు మిగిలినటువంటి ఇరవై ఆరు నక్షత్రాల మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే అంగగోచారం అని చెప్పి అంటారు దీన్ని. అంగగోచారంలో శిరస్సు, ముఖము, అదేవిధంగా ఉదరము, ఛాతి, జననేంద్రియాలు, పాదాలు లో మిగతా ఇరవై ఆరు నక్షత్రాలు కేంద్రీకృతమై ఉంటాయి. ఒక నక్షత్ర మార్పు జరిగినప్పుడు ఇరవై ఆరు నక్షత్రాల మీద కూడా దాని యొక్క స్థితి ఫలం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి కూడా ముహూర్త నిర్ణయం, అదేవిధంగా మిగతా ఇరవై ఆరు నక్షత్రాల యొక్క స్థితిగతి మీద వాడి యొక్క ఫలం అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది, ఇరవై ఆరు ఇరవై ఏడు నక్షత్రాల వారికి సుఖంగా ఉంటుంది అని చెప్పి దీనిలో ఉండదు, అది గమనించాలి. ఇది వంగర వారి పంచాంగ సిద్ధాంతాన్ని కాబట్టి నేను గణన చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరికైతే ఏ నక్షత్రానికైతే బాగుండదు. వారు కొన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ ధ్యానం చేసుకోవటం, దైవ ధాన్యం చేసుకోవటం, మంత్రోచ్చారణ చేసుకోవచ్చు, ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. మీనరాశి వారికి ఈ యొక్క రాబోతున్నటువంటి గురు సంచారం గురు సంచారం ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? ఎందుకంటే గురువు తన యొక్క కుజుడు నక్షత్రమైనటువంటి స్థానంలోకి వెళ్ళబోతున్నాడు అన్నమాట. అంటే గురువు కుజ నక్షత్రంలోకి వెళ్ళబోతున్నాడు, మృగశిర నక్షత్రంలోకి వెళ్ళబోతున్నాడు, కుజుడు స్థానంలోకి వెళ్ళబోతున్నాడు. ఇక నక్షత్ర జాతకులకి మీనరాశి వారికి వచ్చినప్పటికీ మనం చూసినట్లయితే పూర్వాభాద్ర నక్షత్రం, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్ర జాతకులకి అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. అంగగోచారంలో రెండు పాదాలుగా వీటిని చెప్పడం జరుగుతున్నది. తద్వారా వచ్చినప్పటికీ ఈ యొక్క మూడు నక్షత్రాలకి కూడా అనుకూలమైనటువంటి ఫలితం, టోటల్గా రాశికే అనుకూలంగా ఉందన్నమాట. ముఖ్యంగా ఎక్కడికి పోయినా సరే ఒక మంచి పేరు, ఆ గుర్తింపు పొందగలుగుతారు. పది మందిలో ధనం అనేది రాగలుగుతుంది. సంఘంలో గౌరవము, గుర్తింపు ఉన్నటువంటి వారితో ఒక సయోధ్య మరియు అదేవిధంగా ఒక ఫ్రెండ్షిప్ అనేది ఏర్పడుతుంది. ఆ యొక్క స్నేహం అనేది మీకు ఉపయోగపడుతుంది అన్నమాట. గుర్తింపబడతారు ఉన్నటువంటి వారితో ఈ యొక్క వంద రాబోతున్నటువంటి వంద మంది వంద రోజుల పాటు ధనంతో పాటు గౌరవము, కీర్తి మిమ్మల్ని ముందుకు పిలిచి మిమ్మల్ని ముందు కూర్చోబెట్టడం, పది మందిలో ఒక గుర్తింపు పొందడం, ఇవ్వవలసినటువంటి పదవుల్లో మీకు అగ్రతాంబూలం ఇవ్వటం, మరియు అదేవిధంగా ప్రమోషన్స్ పరంగాను ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఒక మంచి గుర్తింపు ఇవ్వటం అనేది జరుగుతుంది. వారితో పాటు ఈ యొక్క నక్షత్ర జాతకులకి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావడానికి అవకాశం అనేది ఉంది. పిల్లల ద్వారా వారికి వచ్చినటువంటి ర్యాంక్స్ ద్వారా కానీ, లేకుంటే వారికి వచ్చినటువంటి సీట్స్ ద్వారా కానీ, వారికి ఉన్నటువంటి ఉద్యోగ రీత్యా కానీ మీరు ఒక గౌరవాన్ని సంపాదించుకోగలుగుతారు. అది మీ మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. వివాహం చేసుకోవాలనుకున్నటువంటి వారికి కూడా కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని గురువు మృగశిర నక్షత్రంలోకి మారినప్పుడు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాడు. అంగగోచారంలో ఇదే చెప్పడం జరిగిందన్నమాట. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాలు పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్ర జాతకులకి సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది చెప్పడం జరుగుతున్నది. మరియు అదేవిధంగా ఎవరైతే సంతాన విషయంలో, సంతాన సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలుగా కూడా చెప్పొచ్చు. సంతానం గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా కొన్ని సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలం పొందడం అనేది జరుగుతుంది.
ఆలోచన ఏదైతే ఉందో, మానసిక ఆలోచన ఏదైతే ఉందో, నిర్ణయం తీసుకోలేనటువంటి ఒక విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలు నిర్ణయం తీసుకోవటం, ఆ నిర్ణయాలు తగినట్టుగానే జీవితం అనేది ఉంటుంది అనే విధంగా ముందుకు జరుగుతూ ఉంటుంది. గురువు మీనరాశి వారికి తృతీయంలో ఉన్నప్పుడు అంత యోగ్యాన్ని ఇవ్వడు. కానీ నక్షత్రరీత్యా నక్షత్రరీత్యా యొక్క మార్పు అనేది కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వ ఇవ్వడం అనేది జరుగుతున్నది. ముఖ్యంగా పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్ర జాతకులు టోటల్గా రాశిలో ఉన్నటువంటి అన్ని నక్షత్రాలకి, మూడు నక్షత్రాలకి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందడం జరుగుతుంది. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు అనేది మళ్ళీ చిగురిస్తాయి. మరియు ఉద్యోగపరంగా సానుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో ఏదైతే కొత్త బ్రాంచెస్ కానీ కొత్త ఓపెన్ చేయాలనుకుంటున్నారో దాని తగినట్టుగానే ముందుకు వెళ్ళగలుగుతారు. ఖర్చు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఆగకూడదు, ముందుకు వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించుకుంటారు. దాని తగినట్టుగానే ముందుకు వెళ్ళటం జరుగుతుంది జీవితంలో. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా రాశితో పాటు నక్షత్ర రీత్యా చెప్పడం జరిగింది. ఇరవై ఏడు నక్షత్రాలకి ఏ నక్షత్రానికి ఆ రాశిలో ఉన్నటువంటి మూడు నక్షత్రాల్లో ఏ నక్షత్రానికి బాగలేదు కూలంకషంగా చెప్పడం జరిగింది. సో ఈ నక్షత్ర రీత్యా ఆ నక్షత్ర వాళ్ళు ఎవరెవరికైతే కొంచెం ఇష్యూస్ అనేవి ఎదురవుతూ ఉన్నాయో వారికి వారి యొక్క సొంతంగా ఎక్స్పీరియన్సెస్ బేస్ మీద కూడా వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి గాయత్రి మంత్ర జపం ఎవరికైతే ఉపాసన ఉందో గాయత్రి మంత్ర జపం చేసుకోవచ్చు. లేనటువంటి వారు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా గురువారం పూట దత్తాత్రేయ స్వామిని పూజించినట్లయితే సరిపోతుంది. లేనటువంటి వారు వారు నివసించేటువంటి గృహంలో ముఖ్యంగా ఈ నార్త్ ఈస్ట్ సైడ్ దీపాన్ని ఉదయం పూట సాయంకాలం పూట దీపారాధన చేయగలిగి, ఎందుకంటే మన పూజా మందిరం north east facing north east side ఉంటుంది, లేకుంటే ఈస్ట్ ఫేసింగ్లో కానీ ఉంటుంది. అక్కడ దీపారాధన అనేది అనునిత్యం చేయాలన్నమాట. అంటే ఉదయం పూట సాయంకాలం పూట రెండు పూట్ల చేయటం వల్ల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పౌర్ణమి రాబోతున్నటువంటి పూర్ణిమలు ఏవైతే రాబోతున్నాయో అంటే భాద్రపద పూర్ణిమ, నెక్స్ట్ రాబోతున్నటువంటి అక్టోబర్లో మనకు వచ్చేటప్పటికి ఆశ్వీజ పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ యొక్క పూర్ణిమల్లో వచ్చేటప్పటికి నెక్స్ట్ కార్తీక పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ పూర్ణిమల్లో కానీ, ఎందుకంటే ఇది అక్టోబర్ వరకు అంటే రాబోతున్నటువంటి నవంబర్ వరకు కూడా ఉంటుంది. రాబోతున్నటువంటి వంద రోజుల పాటు ఈ యొక్క గురు సంచారం అనేది మృగశిర నక్షత్రంలోనే ఉంటుంది. మృగశిర నక్షత్రంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు కొన్ని నక్షత్రాలకు ఏవైతే బాగలేదో వారు మటుకు ఈ యొక్క పరిహారాలు పాటించవచ్చు. మిగతా వారు కూడా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం కానీ వాటిలో ఎటువంటి దోషం అనేది లేదు.
ఎందుకంటే గురువు జాతకరీత్యా ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. వారు పుట్టినటువంటి సమయాన్ని సమయాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, మరియు అదేవిధంగా చంద్ర లగ్నాన్ని బట్టేసేసి కూడా వారికి ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. సో ఇటువంటి పరిహారాలు చాలా సింపుల్ రెమెడీస్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. సో మన ఇంట్లోనే మన పిల్లలకి కూడా నేర్పించండి దక్షిణామూర్తి శ్లోకాన్ని ఎలా చదవాలి, మరియు అదేవిధంగా మన యొక్క దీపారాధన క్రియలు ప్రక్రియలు చేయటం అనేది ఎలా చేయాలి అనేది కూడా మీరు పాటించినట్లయితే శుభం కలుగుతుంది. స్వస్తి.